హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది నిన్న వ్లాగ్ అండి. మార్నింగే లేసాను, కానీ మార్నింగ్ నుంచి చేసిన పనులు అయితే పెద్దగా వీడియో ఏమీ షూట్ చేయలేదనమాట. ఇంకా ఇప్పుడు నేను అన్నం వండేసాను, కూర అయితే వండుతున్నానండి. నాకు ఎగ్జాక్ట్గా ఈ కూరగాయ నేమ్ ఏంటన్నది తెలియదు, కానీ బిన్నీస్ అనేసి అంటున్నారు. నేను కూడా అదే నేమ్తో చెప్తున్నాను. కానీ కొంతమంది నేమ్ అలా కాదు, అది బిన్నీస్ కాదు అని వేరే నేమ్ చెప్తున్నారు. ఆ నేమ్ కూడా నేను మర్చిపోయానండి, మన కామెంట్స్లో పెట్టారు. సో అవేంటన్నది మీరు మళ్ళీ రోజు అయితే కామెంట్ చేయండి. ఆ కూరగాయలు అయితే నేను వండుతున్నాను. ఇది ఇప్పుడు నేను 5th time వండుతున్నాను. ఈ కూరకి నేనైతే అసలు ఇంకా ఫ్యాన్ అయిపోయాను అనమాట. అంత టేస్టీగా ఉంటుంది కూర, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. కుక్కర్లో నేను ఆనియన్స్ని మగ్గపెట్టేశాను. ఆనియన్స్ మగ్గిన తర్వాత దీంట్లోకి నేను కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. అయితే మనం ఇది ఆనియన్స్ వేసిన తర్వాత మగ్గగానే వేయాలి. నేను మర్చిపోయి ఏం చేశానంటే ఈ ముక్కలు కూరగాయ ముక్కల్ని వేసేసాక, బిన్నీస్ ముక్కలు వేసేసాక అప్పుడు నేను అల్లం పేస్ట్ వేసాను. నార్మల్గా అయితే ముందే వేయాలి, నేను మర్చిపోయాను అనమాట. సో అల్లం పేస్ట్ కూడా మగ్గిన తర్వాత ఈ ముక్కలను కూడా వేసేసుకుని వీటిని ఆనియన్లో బాగా మిక్స్ చేసేసుకోవాలండి. తర్వాత ఆవిరి మీద కాసేపు మగ్గనిచ్చాలి. అలా మగ్గిన తర్వాత మనము ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకేంటి కొంచెం మసాలా పొడి వేసుకున్నామంటే, తర్వాత కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ ఎవాపరేటివ్ అయ్యే వరకు ఉంచామంటే సరిపోతుందండి. కూర మనకి అసలు ఇంకా నాన్ వెజ్ కూడా కూర పనికిరాదనమాట, అంత టేస్టీగా కూర అయితే ఉంటుంది. నాకైతే ఈ కూర వండినప్పుడల్లా కీమా కూర తిన్నట్టుగా అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇదిగోండి నెక్స్ట్ అయితే అన్నము ఉడికిపోయిందండి. సో ఇంకా అన్నాన్ని అయితే నేను వాష్ చేస్తున్నాను. ఇంకా షానమ్మకేమో స్నానం చేయించడానికి వాటర్ అయితే తోడుకుంటున్నాను. ఈరోజు షాను మనుకి ఇద్దరికి స్కూల్ ఉంది. రేపటి నుంచి మనుకైతే స్కూల్స్ హాలిడేస్ ఇచ్చేస్తారు. మా షానుకేమో సాటర్డే నుంచి స్కూల్స్ హాలిడే అనమాట. సో షానుకి నీళ్ళైతే తోడేశానండి. ఇంకోండి ఈ లోపల ఇది మగ్గిపోయింది కదా, దీంట్లోకి మనము కారం వేసుకోవాలి. అయితే నేను పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసానండి. సో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను కాబట్టి నార్మల్ కారం నేను తక్కువ వేసుకుంటున్నాను. అండ్ కొంచెం మసాలా కూడా వేస్తున్నాను. ఇవన్నీ వండడం వల్ల మనకి కూర కొంచెము స్పైసీగా అనిపిస్తుంది. పిల్లలు తిన్నారు కాబట్టి నేను కారం చాలా తక్కువ అయితే వేసుకుంటున్నానండి. కారం ఎక్కువ వేసుకునే కన్నా తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకంతేనండి. మసాలా పౌడరు, ఇంకా మీ దగ్గర ఉంటే ధనియాలు జీలకర్ర కూడా వేసుకోవచ్చు. అండ్ ఈ కూర నేను జస్ట్ ఇప్పుడు షాను మనుకి స్కూల్ కోసము అండ్ మా హస్బెండ్కి బాక్స్లోకి వండుతున్నాను. నా కోసం నేను తర్వాత ఏదైనా వండుకుంటానండి. ఇంకో ఇంతేనండి. మనము కారం కూడా వేగిపోయిన తర్వాత జస్ట్ కొంచెం హాఫ్ గ్లాసు టీ గ్లాసులో హాఫ్ వాటర్ వేసుకుని మనం లిడ్ క్లోజ్ చేసుకోవాలి. కుక్కర్ ఎక్కువసేపు ఉంటే మాడిపోతుంది. నేను విజిల్ వస్తుంది అనగా కట్టేస్తాను అనమాట. మా హస్బెండ్ ఊరు వెళ్ళారు కదండి 4 డేస్. ఈ రోజైతే ఊరు నుంచి వచ్చేసారు. వచ్చి రాగానే టీ పెట్టమంటే ఆయనకి టీ పెట్టేసి ఇచ్చేసి షానుకి స్నానం చేపించేసాను నేను. ఇంకా షాను కోసం అయితే మినపట్టు వేసానండి. అండ్ ఇంకొక స్టవ్ పైనేమో మనుకి స్నానానికి వేడి నీళ్ళు అయితే పెట్టేశానండి. సో ఇక్కడ వీడియో రన్ అవుతుందండి బ్యాక్గ్రౌండ్లో. నేను మీకు ఒక విషయం అయితే చెప్పాలి. అండ్ నాకు మీ నుంచి మీ అందరి సజెషన్స్ కావాలి. ఇది నా ఒక్కదానికే కాదు, మీరు ఇచ్చే సజెషన్స్ నా ఫ్రెండ్కి ఇది చాలా హెల్ప్ అవుతుంది. సో ప్లీజ్ నాకు మీరు అంతా సజెషన్స్ ఇస్తారనుకుంటున్నాను. అండ్ ఇది ఒక విషయం అండి, మన సబ్స్క్రైబర్స్ డ్రై ఫ్రూట్స్ నానబెట్టాక దాన్ని ఫిల్టర్ చేసి ఇవ్వండి వాటర్ తాగడానికి అన్నారు. సో అందుకని నేను ఇలా ఫిల్టర్ చేశానండి. కానీ మా పిల్లలు ఇలా ఫిల్టర్ చేస్తుంటే అస్సలే తాగట్లేదు. ఆ డ్రై ఫ్రూట్స్లో కలిపేస్తే ఇంకా కొంచెం తాగేవారేమోని. ఏంటంటే వాళ్ళు వాటర్ని అలా వదిలేసి ఇవైతే తినేసి వెళ్ళిపోయారండి, అసలు తాగలేదు. అండ్ ఆల్మండ్స్ తొక్క తీరా మీరా అని అడిగారండి. తినే ముందు ఎవరు తినేది వాళ్ళే తీసుకుంటారు. అన్నీ ఒలిచి పిల్లలకి దగ్గర పెడితే వాళ్ళకి ఇంకా బద్ధకం అలవాటు అయిపోద్ది అనేసి నేనేమి తీసి పెట్టను అనమాట. వాళ్ళకి వాళ్ళే తీసుకుని వాళ్ళకి వాళ్ళే తింటారు. మా వారైతే ఆఫీస్ నుంచి వచ్చేసారన్నాను కదా, షానుతో పాటు కూర్చుని ఆయన కూడా తింటున్నారనమాట. ఇంకా కూర విజిలు వస్తుంది అనగా ఆఫ్ చేసేసానండి. చక్కగా ఇది ఉడికిపోయింది. దీంట్లో కొంచెం వాటర్ ఉంటే దాన్ని కూడా నేను ఎవాపరేట్ చేస్తున్నాను. కరివేపాకు ఉంటే కరివేపాకు ఉల్లిపాయలు మగ్గేటప్పుడు వేసుకోండి, ఇంకా బాగుంటుంది. కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది నేను ఒక షార్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇంకోటి మినపట్టు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా నేను షానుని స్కూల్కి పంపించేసా.
15 కల్లా ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. షాను అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు మను తీసుకుని స్కూల్కి వెళ్ళాలి. ఈరోజు మా మను స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ అంటండి. అందుకనేసి పరికిణీ జాకెట్ ఏమైనా వేసుకురమ్మన్నారు, పొట్టు పరికిణీ లాంటిది. కానీ పిల్ల అస్సలు వేసుకోదండి, ఇప్పేసే ఇప్పేసే అని ఒకటే పేచీ అనమాట. ఇంకా అందుకనేసి మనుకి నిన్న పెట్టాను వీడియో, మీరు చూసారు కొలాబరేషన్ వీడియోని, ఆ డ్రెస్ అయితే వేసాను, మీకు చూపిస్తాను మనుకైతే ఈ డ్రెస్ వేసాను. ఇది నాకు ఫోటోల్లో చాలా బాగా నచ్చిందండి. చేతులు దింపు. అయితే ఇది ఏమైందంటే మనుకి బాగా లూజ్ అయిపోయింది అనమాట. ఇక్కడ మనకి ఈ టైప్ వచ్చిందండి. మీకు తర్వాత చూపిస్తాను, ఈవినింగ్ ఇప్పినప్పుడు చూపిస్తాను. హ్యాండ్స్ దాన్ని ఏమంటారు, థ్రెడ్స్ టైప్ వచ్చిందనమాట. దానికి ఏమో జారిపోతుంది. మళ్ళీ ఆల్ట్రేషన్ చేయించాను 60 రూపీస్ ఇచ్చి, అయినా సరే స్టిల్ ఇది ఇక్కడికి జారుకుంటూ వచ్చేస్తుంది అనమాట. అందుకనేసి ఇంక ఈ కోట్కి ఇలా పిన్ అయితే పెట్టానండి. ఈ డ్రెస్ కొంచెం ఒళ్ళున్న పిల్లలకైతే చాలా బాగుండేది, మా షాను లాంటి వాళ్ళకి. కానీ ఇంక దీనికని తీసుకున్నాను కదా, పరికిణీ జాకెట్ వేసుకురమ్మన్నారు, కానీ ఇంక ఇది వేసుకోవట్లేదు, ఇదైతే ఉంచుకోగలుగుతుంది అనేసి ఇంక ఈ డ్రెస్ అయితే వేసేసానండి.
ఇంకా మనుని స్కూల్కి తీసుకెళ్ళాలండి. మా హస్బెండ్ ఊరు నుంచి వచ్చేసారు. షానమ్మని స్కూల్లో దింపడానికి వెళ్ళారు. మనుతో పాటు నేను వెళ్తున్నాను. ఫిబ్రవరి 8న మను వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయంటండి. దానికి అందుకనేసి మను ఎలాగో కూచిపూడి నేర్చుకుంటుంది కదా, స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇద్దాము, మీ పాప చేత ఇప్పిద్దాము అనేసి అన్నారండి. అయితే అది జాయిన్ అయ్యి 2 months అయ్యిందండి, ఇంకా దానికి ఏమీ రాలేదంటే మేము ట్రైనింగ్ ఇస్తాము, అందులో పార్టిసిపేట్ చేసేలాగా చేయండి అనేసి అన్నారు. దానికి పేమెంట్ 900 రూపీస్ అంటండి. అదే అసలు మమ్మల్ని రాణిస్తారా రానివ్వరా ఈ డీటెయిల్స్ అన్ని కనుక్కున్నప్పుడు పే చేద్దాము అనేసి నేను అయితే వెళ్తున్నాను. ఆ డీటెయిల్స్ కనుక్కుని మమ్మల్ని రాణిస్తారంటే నాకు నా మను స్టేజ్ పెర్ఫార్మెన్స్ చేస్తే చూడాలని ఉంది. రాణిస్తున్నాము అంటేనే నేను పే చేద్దాము, లేకపోతే లేదనేసి అనుకుంటున్నాను. అది అడుగుదామనేసి ఇప్పుడు నేను స్కూల్కి అయితే వెళ్తున్నాను. మా వారైతే మార్నింగ్ వచ్చేసారు కదండి, ఇంకా ఆయన దింపుతారనమాట. అందండి వెళ్దామా?
నేను మీకు ఒక విషయం చెప్తాను, మీరు కామెంట్స్ చేయండి అని అడిగాను కదండి. మీ అందరికీ తెలుసు కదండి నాకు థైరాయిడ్ ప్రాబ్లం ఉంది అనేసి. అయితే నాకున్న థైరాయిడ్ వచ్చేసి హైపోథైరాయిడిజం అండి. అంటే నాకు కావలసినంత థైరాయిడ్ హార్మోన్ అయితే నా బాడీలో ప్రొడ్యూస్ అవ్వదు. అందుకనేసి నేను థైరాక్సిన్ ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటూ ఉంటాను. సో నా సిమ్టమ్స్ వచ్చేసి నాకు నెక్ అన్నది బాగా వాచిపోయింది, హెయిర్ ఫాల్ ఉండేది, అండ్ నేను కొంచెం లావ్ అవుతూ ఉండేదాన్ని. ప్లస్ పీరియడ్స్ అన్నవి ఓవర్ బ్లీడింగ్ అయిపోతూ ఉండేది, అండ్ పీరియడ్స్ కూడా 3 monthsకి ఒకసారి అలాగ వచ్చాయి అనమాట. సో ఇవన్నీ నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్. అండ్ ఎవ్రీ పీరియడ్లో నాకు ఫుల్గా బాడీ పెయిన్స్ వచ్చేవి, ఫీవర్ వచ్చేసేది, ఇలా ఉండేదండి. ఏంటి ఇలా అవుతుంది అనేసి హాస్పిటల్కి వెళ్తే నాకు థైరాయిడ్ ఉంది అని తెలిసింది. అండ్ ఈ థైరాయిడ్ సిరీస్ కూడా నేను షార్ట్స్ పెడతానండి, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అందులో నేను ఒక్కొక్కటిని. అయితే నా సిమ్టమ్స్ ఇవి. నేను ఎప్పుడైతే థైరాయిడ్ ఉందని తెలిసిన తర్వాత నేను రెగ్యులర్గా మెడిసిన్ అయితే యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. వితిన్ 2-3 వీక్స్లో నాకు థైరాయిడ్ కంట్రోల్ అయిపోయింది, పీరియడ్స్ రెగ్యులర్ అయిపోయింది, ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు నాకు. కానీ స్టిల్ థైరాయిడ్ ఉన్న వాళ్ళకి బోన్ డెన్సిటీ అన్నది వీక్ అవుతాము, అంటే బోన్స్ పెయిన్ రావడం అనేది ఇది కామను. సో నాకు రెగ్యులర్గా నీ పెయిన్స్ అయితే వస్తూ ఉంటాయండి. ఇంకా అది థైరాయిడ్ ఉంది కదమ్మా మనకి తప్పదు ఇంకా అన్నట్టుగా చెప్తూ ఉంటారనమాట డాక్టర్స్. బట్ నాకు ఓకే, నా వరకు నేను హ్యాపీగానే ఉన్నాను, కంట్రోల్లోనే ఉంది. అయితే రీసెంట్గా నాకు నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఫోన్ చేసిందండి. ఎందుకంటే తనకి కూడా థైరాయిడ్ ఉందంట, 1.5 year 2 years నుంచి తనకి థైరాయిడ్ ఉందంట. అయితే తను ఫోన్ చేసి నాకు ఒక విషయం చెప్పిందండి. నాకు థైరాయిడ్ సింటమ్స్ అంటే నా వరకు నావి తెలుసు, అండ్ హైపర్ థైరాయిడిజంలో వచ్చేసరికి బాగా ఆకలేస్తుంది, ఎంత తిన్నా వాళ్ళు ఎండిపోతూ ఉంటారు, థైరాయిడ్ గ్లాండ్ బాగా వాచిపోతూ ఉండి ఇంకా థైరాయిడ్ హార్మోన్ని ఆ గ్లాండ్ని రిమూవ్ చేయాల్సి వస్తుందన్నమాట వాళ్ళకి. ఇది ఈ సిమ్టమ్స్ వరకు చదువుకున్నాను కాబట్టి నాకు అక్కడ వరకు తెలుసు. బట్ రియల్గా ఫేస్ చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది అన్నది చూసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది కదా. సో మా ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి చెప్పిందండి, ఇలాగా నాకు థైరాయిడ్ ఉంది, నేను మెడిసిన్ సరిగ్గా యూజ్ చేయకపోవడం వల్ల నాకు ఒక పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది, నాకు ఏం చేయాలో తెలియట్లేదు, నీకు ఏమన్నా తెలుసా అని అడిగిందండి. నిజంగా నాకు దాని గురించి ఐడియా లేదు. తనకు ఇప్పుడు ఏం ప్రాబ్లం వచ్చిందంటే మెడిసిన్స్ రెగ్యులర్గా వాడకపోవడం వల్ల తనకి ఒక కన్ను బాగా, ఇప్పుడు మనకి కన్ను అంటే మన అందరి కళ్ళు నార్మల్గా ఉంటాయి కదండి, తన కన్ను ఏమైందంటే తెల్లగుడ్డును నల్లగుడ్డు ఇలాగ ఎదరికి వచ్చేసిందంట. ఒక కన్నే, రెండు కాదు. ఇది హైపర్ థైరాయిడిజం ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇలా ఐ అన్నది వాచిపోవడం లాంటి ప్రాబ్లం అయితే ఉంటుందంటండి. ఇది నాకు ఫస్ట్ టైం నా ఫ్రెండ్ చెప్తే తెలిసింది. తర్వాత నేను గూగుల్ అవి చూసి తెలుసుకున్నాను, ఇలాగా హైపర్ థైరాయిడిజం ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ ఐ ప్రాబ్లం అన్నది కామన్ అంట. దీనికి మనము ట్రీట్మెంట్ కూడా ఇవ్వలేము, మళ్ళీ లేదా నేను ఏదైనా కాస్మెటిక్ సర్జరీ చేయించుకోవాల్సి వస్తుందేమో, నాకు తెలియట్లేదు, కొంచెము నీకు తెలిస్తే చెప్పు అంది. నాకు తెలియదు అన్నానండి. అయితే నీ సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు కదా, మేబీ ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉండొచ్చు, వాళ్ళు ఇచ్చే సజెషన్స్ నాకు చాలా హెల్ప్ అవుతాయి, ఒక్కసారి నీ వీడియోలో నా గురించి డిస్కస్ చేస్తావా ప్లీజ్ అని అడిగారండి. సో అందుకనేసి నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీలో ఎవరికైనా థైరాయిడ్ ప్రాబ్లం ఉందా? ఉంటే అది హైపోథైరాయిడిజమా లేదా హైపర్ థైరాయిడిజమా? మీకు హైపర్ థైరాయిడిజం ఉంటే మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? మీకు ఎలాగ ఐలో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయా లేదా అన్నది కొంచెం కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో నేను కేవలం నా ఫ్రెండ్ కోసమే పెడుతున్నాను. తనకి మీరు ఇచ్చే కామెంట్స్ చాలా హెల్ప్ అవుతాయి, మీరు ఇచ్చే సజెషన్స్ తనకి బాగా హెల్ప్ అవుతాయండి. తను నన్ను చాలాసార్లు అడిగారు, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెట్టు, నాకు ఈ ప్రాబ్లం ఎక్కువైపోతుంది అన్నట్టుగా చెప్పారనమాట. సో మీకులో ఎవరికైనా ఈ సమస్య ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. నా ఫ్రెండ్ వీడియో వింటూ మీ కామెంట్స్ అయితే షూర్గా చదువుకుంటారు, తనకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొక విషయం అండి, థైరాయిడ్ ప్రాబ్లం ఏమి ఇది పెద్ద సమస్య ఏమి కాదు, చిన్న సమస్యనే. మనము ట్యాబ్లెట్స్ రెగ్యులర్గా యూజ్ చేయాలండి. ప్రతిరోజు ఒక చిన్న బిళ్ళ వేసుకుంటే మన ప్రాబ్లం అంతా కంట్రోల్ అయిపోతుంది. నా ఫ్రెండ్ ఆ మెడిసిన్స్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల తనకు ఇప్పుడు చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది అన్నట్టు చెప్పారు. మీలో ఎవరైనా సరేనండి థైరాయిడ్ ఉంటే అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. మన బాడీ యాక్టివ్గా హెల్తీగా ఉండాలి అంటే థైరాయిడ్ హార్మోన్ చాలా ఇంపార్టెంట్. సో మీరు థైరాయిడ్ ఉంటే కనుక అస్సలు నెగ్లెక్ట్ చేయకుండా మెడిసిన్స్ వాడండి. అండ్ పెళ్ళి కాని అమ్మాయిలు అయితే షూర్గా యూజ్ చేయండి. అది మన ప్రెగ్నెన్సీ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది, మనకు పుట్టబోయే బేబీ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి చాలా కాన్షియస్గా ఉండండి. నేను నా 2 ప్రెగ్నెన్సీస్లో ఎంత భయపడుతూ ఉండేదానంటే నేను ప్రతిరోజు బిళ్ళ వేసుకుంటాను, కానీ బేబీకి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా ఏంటని ఆలోచిస్తూ ఉండేదాన్ని అనమాట. బట్ దేవుడి దయ వల్ల నాకు కానీ పిల్లలకు కానీ థైరాయిడ్తో ప్రాబ్లం ఏమీ రాలేదండి. చిన్న బిళ్ళ ప్రతిరోజు వేసుకోండి, నెగ్లెక్ట్ చేయొద్దు. నెగ్లెక్ట్ చేస్తే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో మా ఫ్రెండ్ అయితే మిమ్మల్ని కామెంట్స్ పెట్టమని అడిగారండి. అంటే ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఉంటే హైపర్ థైరాయిడిజం వల్ల కన్నుకి ఏమైనా ప్రాబ్లం అయితే కనుక ఐస్కి దానికి మీరు ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అన్నది తనకి కామెంట్ చేస్తే తనకి చాలా హెల్ప్ అవుతుంది. సో అందుకనేసే నేను తన కోసం వీడియో అయితే పెట్టానండి. ఇక్కడ నుంచి మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది.
టైం అయితే 4 o'clock అవుతుందండి. ఈరోజు నాకు విపరీతమైన తలనొప్పి, అంటే చాలా నెలల తర్వాత మైగ్రేన్ తలనొప్పి అయితే వస్తుందండి. ఇంకా ఏమి పనులు అయితే చేయబుద్ధి కావట్లేదు. మెయిన్ తల ఇక్కడ రాదండి తలనొప్పి, ఇందులో నరాలు చిట్లిపోతున్నట్టు ఉంటుంది అనమాట. ఇలా రావడానికి రీజన్ ఏంటంటే నిన్న బడ్జెట్ వీడియో కోసం నైటు పిల్లలు పడుకున్నాక 11కి లెగిసి అది షూట్ చేసి ఎడిట్ చేసేసరికి 1 o'clock అయిపోయింది. 1కి పడుకుని మళ్ళీ మార్నింగే 6కి లెగిసానా. తర్వాత ఏమో పిల్లలు వెళ్ళగానే 8:30 to 9:30 ఆ టైం వరకు పడుకుంటున్నాను. మంచి డీప్ స్లీప్లోకి వెళ్ళేసరికి మా ఆయన ఆఫీస్కి టైం అయిపోతుంది, నాకు బాక్స్ పెట్టు అనేసి లేపారండి. ఫాస్ట్గా లెగత్తము తల ఇంకా పట్టేసింది అనమాట. ఆ పట్టడం పట్టడం ఇక్కడ నుంచి మొదలైన తలనొప్పి ఇంక ఇప్పుడు ఈ నరాల్లోకి బాధల కింద వచ్చేసింది. ఇంక ఇది తగ్గేలాగా లేదు అనేసి ఇప్పుడు వరకు చూసి ఇప్పుడే ఇంకా నేను gas tablet and migraine tablet ఒకటి అయితే వేసుకున్నాను. ఇప్పుడు స్లో స్లోగా డౌన్ అవుతుందండి. అయితే ఇంకొంటి ఇప్పుడు బ్యాగ్ సర్దుకుంటున్నాను. ఇల్లు చూసారు ఎలా పడితే అలా ఉంది. ఇప్పుడు ఈ బట్టలన్నీ నేను బ్యాగుల్లో సర్దుకోవాలి. రేపు ఊరు వెళ్తున్నానండి. రేపు నరసాపురం అయితే వెళ్తున్నాను నేను. ఎందుకంటే పొంగల్ వస్తుంది కదా, అందుకనేసి ఊరు వెళ్తున్నాను అనమాట. అయితే మాకు ఎప్పుడు ట్రైన్ నైట్ టైం అండి. అంటే మేము నరసాపురం వెళ్ళాలి అంటే నరసాపురం ఎక్స్ప్రెస్ ఉంటుంది కదా, అది ఎక్కేసి వెళ్ళిపోతాము. నైట్ 10:15కి ఎక్కామంటే మార్నింగ్ 9 కల్లా మేము నరసాపురం రీచ్ అయిపోతాము. మేము ఈసారి నరసాపురము సంక్రాంతికి వెళ్తామన్న ప్లాన్ అయితే మాకు ముందు లేదు. ఎందుకంటే వదినకి డెలివరీ అయ్యింది, అమ్మ అక్కడ ఉంది కదా, పిల్లడికి 5th month వచ్చే వరకు అక్కడే ఉంటాననేసి వెళ్ళింది అమ్మ. సో అమ్మ లేకుండా ఇంక నేను నరసాపురం వెళ్ళి ఏం చేస్తాననేసి నేను టికెట్లు బుక్ చేసుకోలేదన్నమాట మేము. అయితే అమ్మ మళ్ళీ నాన్న ఒంట్లో బాగోలేదని చెప్పి బెంగళూరు నుంచి నరసాపురం వచ్చేసింది కదండి. సో నాకు అసలు అన్నిట్లకన్నా ఇష్టమైన పండగ సంక్రాంతి అండ్ మాకు గోగులమ్మ జాతర చాలా బాగా జరుగుతుంది. ఇవి రెండు నాకు చాలా ఇష్టము. మరి వీటిని మిస్ అయిపోతే ఎలాగా అనేసి ఇంక నేను మళ్ళీ మా ఆయన రిక్వెస్ట్ చేస్తే టికెట్లు చేశారు. అయితే మేము ప్రతి సంక్రాంతికి 2-3 months before tickets book చేసుకుంటామండి, లేకపోతే అసలు దొరకవు. మేము చూసేసరికి 2 months ఉంది, అప్పటికే టికెట్స్ అయితే అయిపోయినాయి అన్నారు. అందుకనేసి మళ్ళీ మా ఆయన మారి మారి వెళ్ళేలాగా టికెట్స్ అయితే చేశారనమాట. ఇప్పుడు రేపు మేము ఆఫ్టర్నూన్ 2:30 3కి స్టార్ట్ అయిపోతామండి ఇక్కడ హైదరాబాద్ నుంచి. అక్కడికి వెళ్ళాక వరంగల్లో దిగి అక్కడ ఫుడ్ అవి తినేసిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ విజయవాడ ట్రైన్ ఆరు నరసాపురానికి చేశారో తెలియదు నాకు. అలా మళ్ళీ మారాలి అన్నారు. సో ఇది మొదటిసారి అనమాట ఇలాగ తిరిగి తిరిగి వెళ్ళడము, 2-3 ట్రైన్లు మారి వెళ్ళడము మొదటిసారి అండి. ఎలాగోలాగా నరసాపురం అయితే రీచ్ అయిపోతే చాలు, పండక్కి అమ్మ వాళ్ళ దగ్గర ఉంటే చాలు అనేసి అనుకుంటున్నాను. అయితే నేను మీకు ఒకటి చూపించాలి అనుకుంటున్నాను. లాస్ట్ టైము అంటే మొన్న షాను బర్త్డేకి మేము కాకినాడ పెళ్ళికి వెళ్ళాం కదండి. సో ఆ పెళ్ళికి వెళ్ళినప్పుడు నేను ఒక జ్యువెలరీ వేసుకున్నాను కదా, Mohana imitation jewellery అని. ఆ జ్యువెలరీ మా అక్క వాళ్ళకి చాలా బాగా నచ్చేసిందంట. ఈ జ్యువెలరీ చాలా బాగుంది, చాలా బాగుంది, ఎంత పడింది ఏంటి, నేను మా పాపకి అంటే మా అఖిలకి తెప్పించుకుంటాను అనేసి వదిన అడిగింది, అక్క అడిగిందండి. సో అయితే నేను వాళ్ళని కనుక్కుని ఆ జ్యువెలరీని రేట్లు అవి కనుక్కుని నేనైతే వాళ్ళ దగ్గర బుక్ చేశాను అనమాట. అయితే ప్రస్తుతానికి అమౌంట్ నేనే పే చేశానండి. ఇంటికి వెళ్ళిన తర్వాత పండగ రోజు నీకు నేను ఇస్తాను, ప్రస్తుతానికి నువ్వు డబ్బులు ఇచ్చేసే అనేసి అక్క అంది. అందుకనేసి నేనైతే అఖిల కోసం తీసుకున్నాను. అంటే నేను తీసుకోలేదు, వాళ్ళే డబ్బులు ఇస్తారు. ప్రస్తుతానికి నేను పే చేశాను అంతే. సో మీకు అవి చూపిస్తాను, అంటే మీకు అన్నీ చూపిస్తాను కదండి. సో అక్క వాళ్ళ పిల్ల కోసం మా అక్క తీసుకున్నవి మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఈ చైను మా మనుకేసాను ఆ రోజు, మీకు గుర్తుందా మా మనుకేసింది. సో సేమ్ కావాలి నాకును, 5 దండలు వచ్చింది, నాకు కావాలి మా పాపకి అంటే అఖిలకు కావాలని అడిగిందండి. అందుకనేసి ఇది అఖిల కోసం అయితే తీసుకుందండి. ఇది 350 రూపీస్ చెప్పారు. అయితే నాకు అంటే నా త్రూ ఏం కదా అనేసి 300 రూపీస్కి ఇచ్చారన్నమాట ఆవిడ. అయితే ఇవి నేను మెయిన్ మేము ఎందుకు తీసుకున్నామంటేనండి, చాలా క్వాలిటీగా ఉన్నాయి వీళ్ళ దగ్గర నిజంగానే. అండ్ వాళ్ళు ఇప్పుడు Clearance sale పెట్టడము తక్కువ కాస్ట్కి అయితే ఇస్తున్నారంట. నెక్స్ట్ ఏమో లేవమ్మా ఇంకా అయిపోయినాయి. మా మనుకి వేసాను కదండి చాకరు, ఆ సేమ్ చాకర్ నాకు కావాలి మా అఖిలాకి అనేసి అందండి. ఈ చాకర్ కూడా తీసుకున్నాము. ఇదిగోండి ఇలాగా ఈ చాకర్ మీదకి ఇయర్ రింగ్స్ అయితే బుట్టలు ఇలా వచ్చాయండి. ఇవి అఖిల కోసం తీసుకున్నాము. ఖర్చుతో తుడుచుకో. ఇలా 800 రూపీస్ అయ్యిందండి. డెలివరీకి అంటే షిప్పింగ్ ఛార్జెస్ ఇంకొక 100 రూపీస్ ఎక్స్ట్రా అనమాట. బాగున్నాయి కదా. నెక్స్ట్ ఇవి నేను చిన్న చిన్న వెండి మినీ చాకర్స్ అయితే 2 తీసుకున్నాను ఇలాగా. ఇవి ఎవరికంటే ఒకటి మా అఖిల కోసం నేను కొన్నాను, ఇదేమో మా దీక్షిక కోసం అయితే తీసుకున్నానండి, అన్నయ్య వాళ్ళ పాప అనమాట. నేను ఇవి రేట్లు మీకు పక్కన అన్నీ యాడ్ చేస్తాను చూడండి, ఇంకా వీడియోలో చెప్పడం లెంది కదా. ఇదిగోండి ఇలా 2 మినీ చాకర్స్ తీసుకున్నాను. మరి అఖిలకి సరిపోకపోతే మా మనతల్లికి ఉంచేస్తాను, సరిపోతే సరి. ఇప్పుడు నాది బర్త్డే వస్తుంది కదండి, జనవరి 20. సో బర్త్డేకి వేసుకోమనేసి అయితే వాళ్ళు నాకు ఇది ఫ్రీగా పంపించారు. నేనేమి కొనలేదు ఇది, అంటే వాళ్ళకి వీడియో చేసి పెట్టమనేసి ఇది నాకైతే ఇచ్చారండి. ఇదిగోండి ఈ సెట్ అయితే నేను ఎప్పటి నుంచో తీసుకోవాలి, ఎవరైనా పంపితే బాగుండు వీడియో కోసం అనుకున్నాను. సో ఫైనల్లీ నాకైతే ఈ Mohana imitation jewellery వాళ్ళు అయితే పంపించారండి. చాలా బాగుంది కదా ఇది, నేను ఎప్పుడెప్పుడు వేసుకుంటానని చూస్తున్నాను. సో బర్త్డే రోజు అయితే ఇది వేసుకుంటానండి. బర్త్డే ఇక్కడికి వచ్చాకనే చేసుకుంటాను. అయితే మీకు చూపిస్తున్నాను అనమాట ముందు. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. ఇయర్ రింగ్స్ ఏవమ్మా షను? ఆ హారం మీదకైతే ఈ ఇయర్ రింగ్స్ అయితే వచ్చినాయండి. సో ఇవి నేను బర్త్డే రోజు పెట్టుకున్నప్పుడు మీకు చూపిస్తాను. బాగున్నాయి కదా.
సో టోటల్గా నేను ఇప్పుడు వాళ్ళ దగ్గర తీసుకున్న ఐటమ్స్ అయితే ఇవండి. ఇవన్నీ నాకు ఏమీ ఫ్రీగా ఇవ్వలేదు, హారం మాత్రము వీడియో కోసం పంపించారు. మిగతా వాటికైతే నేను పేమెంట్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డీటెయిల్స్ కామెంట్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి.
ఏదైనా ఫంక్షన్ కానీ ఫెస్టివల్స్ కానీ వచ్చినప్పుడు ముందైతే నేను ఫస్ట్ బట్టలు ఏ రోజుకి ఏది వేసుకోవాలని ముందే ప్లాన్ చేసేసుకుని పెట్టేసుకుంటాను. తర్వాత అయితే ఏ నగలు వేసుకోవాలి ఏంటి అని కూడా పెట్టుకుంటానండి. అంటే నేను ఇదివరకు ఏమి నగలు అయ్యి వేసుకునేదాన్ని కాదు, కాకపోతే ఇప్పుడు ఏంటంటే వీడియోస్ కోసం కొంచెం మంచిగా రెడీ అవుతున్నాను. లేకపోతే అసలు నేను ఎప్పుడంత రెడీ అవ్వనండి. ఎప్పుడు ఈ బందు అండ్ నాది ఒక నల్లపూసలు ఉంది కదా, అది మాత్రమే వేసుకునేదాన్ని. అయితే ఇప్పుడు గోల్డ్ నా దగ్గర లేదనమాట. ఇంకా అందుకనేసి ఇంకా ఇవి ఏది వేసుకోవాలి ఏంటి అనేసి ఇలా తీసుకెళ్తున్నాను. అండ్ వాళ్ళు నాకు ఇవి పంపించారు కదండి, పాపం వాళ్ళు నాకు ఇచ్చారంటే నేను ఎక్కువసార్లు వేసుకుని చూపిస్తేనే ఆడియన్స్ చూసి చూసి కొనుక్కోవాలని కూడా అనుకుంటారు కాబట్టి ఇంకా అందుకనేసి ఇవే యూజ్ చేస్తారనమాట. అండ్ ఇదిగోండి ఈ చైన్ అయితే మా అక్క వాళ్ళ పాపకి తీసుకువెళ్తున్నాను. అండ్ మా అన్నయ్య వాళ్ళ పాపకు కూడా చెప్పాను కదా ఇందాక చూపించాను కదా చోకరు, ఇదైతే పెట్టుకున్నానండి. ఇంకా మా తోడుకోళ్ళు ఆడపడుచు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు మా ఇంటికి వస్తారు. వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇస్తానండి. ఇవి వాళ్ళ కోసం అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా నా కోసం పిల్లల కోసం కూడా ఇందులోనే పెట్టేసుకున్నాను. సో ఇది మేము అక్కడ రెడీ అవ్వడం కోసం పెట్టుకున్న బాక్స్ అండి. ఈ బాక్స్ అయితే మా అక్క కొనుక్కుంది కదండి. ఇలాగే ఈ బాక్స్ మనకి 800 రూపీస్ షిప్పింగ్ పడింది అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకేం పట్టుకెళ్తున్నానంటే, మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు ఒక అక్క ఉంటారండి. ఆ అక్క నా ఫేస్ మొత్తం పింపుల్స్ వచ్చేస్తున్నాయి బాగుంది పాడైపోతుంది, నువ్వు చాలా వీడియోలు చేస్తున్నావు కదా, నీ దగ్గర ఉంటే ఏదైనా తీసుకొస్తావా అని అడిగారు. అండ్ ఇది నేను ఎప్పుడో డీమార్ట్లో కొన్నానండి. ఇప్పుడు క్యూర్ స్కిన్ వాడడం స్టార్ట్ చేశాక ఇది కొన్నానే, కానీ నేను జస్ట్ 1 or 2 times మాత్రమే యూజ్ చేశాను. ఇంకా ఇది ఉంది కదా అక్కకి తీసుకెళ్దాం అనేసి ఇది అక్క కోసం తీసుకెళ్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇదేమో మొన్న రోజ్ హిప్స్ అదేంటి రోజ్ మేరీది వాటర్ స్ప్రే కొన్నప్పుడు నాకు ఫ్రీ వచ్చినాయండి ఇవి. సో ఇది నేను మళ్ళీ క్యూర్ స్కిన్ వాడుతున్నప్పుడు ఇది ఎందుకు అనేసి ఇది కూడా అక్కకి ఇచ్చేస్తున్నాను. ఫేస్ వాష్ అనమాట అది. అండ్ ఇది ఒకటి నా దగ్గర ఎక్స్ట్రా ఉందనమాట ఫేస్ ప్యాక్ ఇది. సో ఇది తీసుకెళ్తున్నాను. అయితే క్రీమ్స్ ఏమీ లేవండి నా దగ్గర ఎక్స్ట్రాని. సో ఇంకా ఈ ఎక్స్ట్రా ఉన్నవి ఇవే. సో అక్కకి ఇస్తాను, ఫేస్ వాష్ చేసుకుంటూ ఈ ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి తనకు ఉపయోగపడుతుంది కదా. ఇంకా నేను లగేజ్ సర్దాలండి, ఇలా కూర్చుని మాట్లాడుతానే సరిపోతుంది నాకు. ఈ డ్రెస్ నేను ఒక 4 months back అండి తీసుకున్నాను మా వదిన కోసం. 4-5 months back తీసుకున్నానండి ఈ డ్రెస్ని నేను. సో ఇప్పుడు వదిన కోసం అయితే ఇది నేను పట్టుకు వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు ఎలాగో వెళ్తున్నాం కదా.
తనకి ఇద్దాము ఈ డ్రెస్ అనేసి తీసుకెళ్తున్నాను. ఈ మధ్యకాలంలో నేను ఈ డ్రెస్ తీసుకున్నాక రోడ్డు మీద చాలా మందిని గమనించానండి. అందరూ ఈ డ్రెస్ని చాలా బాగా వాడుతున్నారు అన్నమాట. అబ్బా నేను మా వదినకి తీసుకున్నది కూడా ఇదే కదా అని అనుకుంటున్నాను. దీనికి మనకి చున్నీ కూడా వచ్చింది. ఇది ఇప్పుడు వదిన వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ ఇచ్చేస్తాను, లేదా వదిన వాళ్ళు నరసాపురం వస్తారు కదా అక్కడైనా పెడతానండి ఈ బట్టలు అయితే వదినకి. ఇంకా పిల్లల కోసం అయితే మొన్న కాటన్ గౌన్లు తీసుకున్నాను కదా, అవి అమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టేశాను. ఇక నా కోసం నేను ఏమీ షాపింగ్ చేసుకోలేదు, మా ఆయనకి ఏమీ షాపింగ్ చేయలేదండి. ఉన్న బట్టలనే యూజ్ చేస్తాము. నేను 2 శారీస్ అయితే కుట్టించుకున్నాను. మైసూర్ నుంచి తెచ్చుకున్నాను కదా ఒక శారీ, అదొకటిని. తర్వాత ఏమో లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి దేవుడి దగ్గర పెట్టుకున్న శారీ ఒకటి ఉందండి. సో ఈ 2 శారీలు అయితే బ్లౌజెస్ కుట్టించేసాను. ఒక శారీ అయితే బర్త్డే కట్టుకుంటాను, ఒక శారీ అయితే సంక్రాంతి పండుగ రోజు అయితే కట్టుకుంటానండి. సో ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను, త్వర త్వరగా అయితే బ్యాగ్ సర్దేసుకుంటానండి. సో ఇవన్నీ అయ్యాక మీతో నేను కాసేపు ఆగాక మాట్లాడతాను.
లగేజ్ ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈసారి పెద్దగా బట్టలు ఏం పెట్టుకోవట్లేదు, అన్నీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయన్నమాట.
అయితే 7:30 అవుతుందండి. ఈరోజు బాగా తలనొప్పి, నాకు వంట కూడా చేసే ఓపిక లేదు. శ్రీవారు బయట నుంచి తీసుకొచ్చండి అన్నాను. మా ఆయన అయితే పప్పు అండ్ ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చారండి. అన్నం ఒకటే నేను వండేసాను. ఇంకా కూరగాయలు కూడా ఏమీ లేవు, వంకాయలు ఒకటి ఉన్నాయి. ఆ వంకాయని రేపు పొద్దున్న యూజ్ చేసుకుందాంలే అని ఇంక ఇప్పుడైతే బయట నుంచి కూర తీసుకొచ్చామంటే తీసుకొచ్చేసారండి. ఇంకా డిన్నర్ చేసేసి మా షానుకేమో పోనీ క్లాస్ ఉంది. ఆ పోనీ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంక మేము పడుకోవడమే, పడుకుంటాను, తలనొప్పిగా ఉంది కదా. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. లగేజ్ అవి కూడా ప్యాక్ చేసేసుకున్నాను, ఇంకా రేపొద్దున్న ఈజీగా ఉంటుంది, ఆఫ్టర్నూనే కదా జర్నీ అని. సో బాయ్ అండి, thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye.